Bigg Boss హౌస్లోకి కావ్య ఎంట్రీ ఇచ్చేసింది అంటూ ఇప్పటికే ఎన్నో వార్తలైతే వైరల్ అవుతున్నాయి. అలానే కొన్ని ఫొటోస్ కూడా బాగా లీక్ అయ్యాయని చెప్పాలి. బిగ్ బాస్ హౌస్లో ఈరోజు సండే అలానే ఫండే అంటూ నాగార్జున గారు వచ్చారు. ఇప్పటికే మొదటి ప్రోమో కూడా రిలీజ్ చేసింది స్టార్మా. ఈ ప్రోమోలో కంటెస్టెంట్స్కు ఈ రోజు ఫండే మాత్రమే అంటూ నాగార్జున గారు తెలియజేశారు. అలానే కొన్ని హార్ట్స్ ఇస్తూ హార్ట్ ఎవరికి బ్రేక్ చేస్తారు, ఎవరికి సేవ్ చేస్తారు అంటే నిఖిల్ సోనియాకు హార్ట్ బ్రేక్ చేశాడు. అయితే ఎప్పుడూ లేనిది సోనియాకు ఎందుకు హార్ట్ బ్రేక్ చేస్తున్నావు అంటూ నాగార్జున అడగగానే ఈ వారం సోనియా మాట్లాడిన మాట తీరు నచ్చలేదంటూ చెప్పాడు నిఖిల్. అయితే హౌస్లోకి నిఖిల్కి ఇప్పుడు కో పార్టిసిపెంట్గా తను ఎంతో ఇష్టపడ్డ కావ్య హౌస్లోకి ఎంట్రీ ఇస్తే సోనియా పరిస్థితి ఎలా ఉంటుంది? కావ్య వస్తే ఖచ్చితంగా టఫ్ కాంపిటీషన్ ఇస్తుందనే చెప్పాలి. ఆమెకు తగ్గ టీఆర్పీని కూడా బిగ్ బాస్కి అయితే పెంచుతుంది. కానీ ఈ సీజన్లో వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా దాదాపు ఐదారుగురు కంటెస్టెంట్స్ వరకు హౌస్లోకి ఎంట్రీ ఇస్తారనే అప్డేట్ అయితే ఉంది. అది ఎక్స్ కంటెస్టెంట్ అవ్వచ్చు, కొత్త కంటెస్టెంట్స్ అయినా సరే అవ్వచ్చు. ఇందులో కావ్య పేరు అలానే తేజస్విని గౌడ పేరు బాగా వినిపిస్తుంది. కావ్య కనుక హౌస్లోకి అడుగు పెడితే నిఖిల్కి చాలా హ్యాపీగా ఉంటుందో లేకపోతే ఎమోషనల్గా ట్రిగర్ అయ్యి ఇక ఫిజికల్ టాస్క్లో అలానే ఇతర టాస్క్లో డౌన్ అవుతాడా అనే అనుమానం కూడా ఉంది. ఒకవేళ కావ్య హౌస్లోకి ఎంట్రీ ఇస్తే మీ ఫేవరెట్ పెయిర్ నిఖిల్ సోనియా అవుతారా లేకపోతే నిఖిల్ కావ్య అవుతారా అన్నది కామెంట్ బాక్స్లో చెప్పేయండి.